Ongole photographers and videographers welfare association Mahasabha Ongole A1 function హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Ongole నగరంలోని 200 మంది వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. Ongole photographers and videographers welfare association నూతన కార్యవర్గ ఎంపిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎన్నుకునే బాధ్యతను ఎన్నికల కమిటీ బాధ్యులైన జెమినీ శ్రీనివాసరావు, ఉదయ్ వీడియో హరి, మట్టా సత్యం నిర్వహించారు. నూతన అధ్యక్షునిగా సీనియర్ ఫోటోగ్రాఫర్ దగ్గుపాటి వెంకట్రావు, కార్యదర్శిగా శేఖర్, ట్రెజరర్గా ఎస్కే రసూల్ను ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా ఉప్పుటూరి చంద్ర, జాయింట్ సెక్రటరీగా భాస్కర్, గోపిశెట్టి శ్రీనివాసరావులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్లను ఘనంగా సత్కరించారు. నూతన కమిటీ ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ కార్యక్రమాలను నిర్వహించాలని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ సమస్యలను పరిష్కరించేందుకు కొత్త కమిటీ కృషి చేయాలని కోరారు.
రేపు పోరాటానికి వాటిని తప్పకుండా సాధించాలని చెప్పారు. అదేవిధంగా ఆయన పిలిచినప్పుడు ఆయన ఎన్నికకి వెళ్ళి మీ అందరూ ఒకసారి వెంకట్రావు గారికి చప్పట్లు కొట్టి, వెంకట్రావు గారు 1996లో ఈ వృత్తిలోకి వచ్చి ఫోటోగ్రాఫర్గా వచ్చారు. వారు వివిధ రకాల మనం మన యొక్క కరతాళ ధ్వనుల మధ్య మేళ తాళాలతోటి వారు వేదికను అలంకరించారు. వారికి మీరు చప్పట్లు కొట్టాల్సిందిగా నేను ఫస్ట్ మీకు రెండు మాటలు చెప్పాలి. ఈ కార్యక్రమం తీసుకోవడానికి ముందు నేను చెప్పాడు. అన్న తర్వాత ఇది జరిగింది. తర్వాత నాకు 2 రోజులకి మనవాడు ఒక మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్ చదివిన తర్వాత నేను అంతకు ముందే అబ్బాయి ఉన్న స్టూడియో దగ్గర నాకు దొరకలేదు. తర్వాత నాకు మెసేజ్ పెట్టడం జరిగింది. దగ్గరికి రావటం, ఆయన వచ్చాడు, ఆయన చెప్పాడు, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
హలో, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు త్వరలో సినిమాల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. మీ అందరి ఆశీస్సులతో విలన్గా మన ముందుకు రాబోతున్నటువంటి మన నిమ్మగడ్డ రమేష్ గారు తమ్ముడు ఒక సత్యానికి విజయస్తే ఒక అందరికీ మన మిత్రులు, మన మీడియాలో ఉన్నటువంటి మన ఆయన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మన యొక్క శాఖ శ్రీనివాసరావు గారికి యాదవ్, మన వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి వారి ఘట్టమనేని వెంకటేశ్వర్లు గారు, ఘట్టమనేని మా వెంకటేశ్వర్లు కూడా మన ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఇంకా వైస్ ప్రెసిడెంట్ గారు, ఇంకా ముగ్గురు మెంబర్లు కూడా మీరు వాట్సాప్ ద్వారా తెలియజేయవచ్చు. ప్రతి ఒక్కరికి శుభాభినందనలు తెలియజేస్తూ వారు సన్మానాన్ని స్వీకరించిన షీల్డ్ అందజేసి మన నిమ్మగడ్డ రమేష్ గారు, మన తమ్ముడు సుధాకర్, మన శివారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క షరీఫ్ గారు, వీళ్ళందరూ కూడా మన హరిబాబు గారు సన్మానం చేయడం జరుగుతుంది. నిమ్మగడ్డ అంటే బాగా ఊపుగా ఉన్నాడు, అర్థం కావట్లా. మా యొక్క హరిబాబు ఈ ప్రోగ్రాం నిర్వహించాడు కాబట్టి thank you Haribabu, thank you జరుగుతూ ఉంది. తర్వాత దొడ్డా చంద్రశేఖర్, దొడ్డా మనందరూ ఆశీస్సులు అందించి మన సమస్యలను స్టేట్లో కూడా వినిపించేదానికి వారు బీసీ నాయకుడిగా.
మన ఏపీ గారు మా హరిగారు, మా సెక్రటరీ, మా
Photo videographers association welfare అసోసియేషన్కి నన్ను ప్రపోజ్ చేసినటువంటి మిత్రులకు, ఆమోదించినటువంటి మన ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ ముందుగా నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మా అసోసియేషన్కి సంబంధించి గతంలో బ్రహ్మారెడ్డి, మాధవరావు వీళ్ళందరూ అధ్యక్షులుగా చేస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి మంచి పనులు ఏమైనా ఉంటే వాటిని అనుకరిస్తూ, ఏదన్నా తప్పులు ఏమైనా ఉంటే వాటిని అధిగమిస్తూ ముందుకు సాగుతామని, తర్వాత మా సభ్యులందరూకి ఏదన్నా సమస్యలు ఏదన్నా రాకూడదు, ఏదన్నా ఎదురైతే మేము అండగా ఉంటామని, తర్వాత మా అసోసియేషన్ని అందరూ ఆదర్శంగా తీసుకునేటట్లుగా దీన్ని ముందుకు నడిపిస్తామని మనవి చేస్తున్నాను.
ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్న మా సోదర ఫోటోగ్రాఫర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నన్ను ఈ ప్రధాన కార్యదర్శిగా ఎంపిక నా ఈ పదవి అనేది ఒక పదవి కాదు, ఇది ఒక బాధ్యతగా నేను అనుకుంటూ ముందు ముందు మాకు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ మా ఈ పదవీ కాలంలో నెరవేర్చడానికి 100కు 100% ప్రయత్నిస్తాం అని తెలియజేసుకుంటూ నాకు ఈ